కీర్తనాకారుడు ఒక సందర్భంలో ఏమంటాడంటే, మనం ఇరవై ఏడో కీర్తన పదో వచనం చదివితే, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అనే మాట అక్కడ రాయబడి. తల్లిదండ్రులు బిడ్డలను ప్రేమిస్తారు. అయితే కొన్ని పరిస్థితుల్లో వారు బిడ్డల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. బహుశా కొంతమంది మానసికంగా బిడ్డల్ని వదిలిపెట్టేస్తారు, డిటాచ్ అయిపోతూ ఉంటారు, వారి బాగోగులు పట్టించుకోరు. తల్లిదండ్రులు ఉన్నా లేనట్టుగానే చాలామంది పిల్లలు బతికేస్తున్నారు లోకంలో. కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రుల్ని కోల్పోయిన వారు ఉంటారు. యాక్సిడెంట్ల ద్వారానో లేదా వ్యాధి రావడం ద్వారానో తల్లిలో తండ్రో దూరం అయిపోయిన పరిస్థితుల్లో కొంతమంది చిన్న బిడ్డలు ఎదుగుతూ ఉంటారు, లేదా చిన్న బిడ్డలు బ్రతుకుతూ ఉంటారు. బైబిల్ సెలవిస్తూ ఉంది, భౌతికమైన తల్లిదండ్రులు కొన్ని సందర్భాల్లో మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, కానీ పరమందున్న దేవుడు, మన తండ్రి అయిన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మనల్ని చేరదీస్తాడని చక్కని మాట రాయబడింది. దావీదు భక్తుని జీవితంలో కూడా బహుశా తల్లిదండ్రుల నుంచే కొంత అవమానాన్ని కూడా ఎదుర్కొని ఉండొచ్చు. ఎందుకోసమంటే సమూయేలు యెష్షయి బిడ్డల్ని అభిషేకించడానికి వచ్చినప్పుడు యెష్షయి అందరినీ పిలిచాడు, కానీ దావీదుని పిలవలేదు. దావీదుని ఇగ్నోర్ చేశాడు. ఇంకెవరైనా ఉన్నారని అడిగేంత వరకు కూడా దావీదు గుర్తుకు రాలేదు యెష్షయికి. కానీ దేవుడు దావీదును కోరుకుని, దావీదును ఎన్నుకుని, దావీదును చేరదీసి ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా నిలబెట్టాడు. ఈరోజు బహుశా నీవు కూడా ఒంటరితనంతో ములుగుతున్నావా? ప్రజలందరూ నిన్ను వెలివేశారా? అందరూ నిన్ను దూరం పెట్టేశారా? అందరూ నిన్ను చెదరగొట్టేస్తున్నారా? నీ దేవుడు నిన్ను చేరదీయవాడు ఆయన, నిన్ను బలపరిచే దేవుడు ఆయన.